హాయ్ అండి, నేను మీ Raji. Welcome back to Raji Jakkulas. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కొర్రలతో పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. మరి ఇవాల్టి రోజులలో చాలామంది రైస్ అయితే పూర్తిగా తగ్గించేస్తున్నారు కదా, millets ఉపయోగం చాలా ఎక్కువైపోయింది. మరి millets నార్మల్ రైస్ లాగా ప్రిపేర్ చేసుకుంటే అస్సలు తినబుద్ధి అవ్వదు కదా. మరి వాటితో రకరకాల డిషెస్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇవాల్టి వీడియో అయితే కొర్రలతో పొంగలి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూపించేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. మరి ఎప్పుడైతే మనం పొంగల్ చేసుకోవాలనుకుంటామో ముందు రోజు నైటే ఇలా కొర్రలను అయితే నానపెట్టేసుకోవాల్సి ఉంటుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందు రోజు నైట్ నానపెట్టేసుకోవాలి. డిన్నర్కి చేసుకోవాలన్నప్పుడు మార్నింగ్ అయితే నానపెట్టాలన్నమాట. కొర్రలు ఎంత బాగా నానితే పొంగల్ అనేది అంత టేస్టీగా ఉంటుంది, గుర్తుంచుకోండి. కాబట్టి ఈ కొర్రల్ని బాగా గాలించుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇలా ట్వెల్వ్ నుంచి థర్టీన్ అవర్స్ వరకు బాగా నానపెట్టేసుకోవాలి. ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే హీట్ చేసేసుకోవాలి. అరకప్పు పెసరపప్పును ఇలా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెసరపప్పును బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా రంగు మారే వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మాత్రమే పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా పెసరపప్పునైతే బాగా వేగించుకోవాలి. ఈ రంగులోకి మారిన తర్వాత పెసరపప్పునైతే ఇలా పక్కకైతే తీసేసుకోవాలి. తీసుకున్నటువంటి పెసరపప్పును వెంటనే నీళ్ళల్లో వేసి బాగా కడిగేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ అయితే వెలిగించేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. పొంగల్ చేసుకోవడం కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అవుతుంది కాబట్టి ఇక్కడ నేను కుక్కర్లో అయితే చూపిస్తున్నాను. ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ముందుగా నా నానపెట్టుకున్నటువంటి కొర్రల్ని కూడా నీటిని మొత్తం వడవార్చుకొని కొర్రల్ని మాత్రమే ఇందులో వేసేసుకోవాలి. అరకప్పు పెసరపప్పుకి ఒక కప్పు కొర్రలు అయితే నానపెట్టుకున్నాను అనమాట. వీటికి కాను ఐదు కప్పులు నీళ్ళని అయితే వేసేసుకుంటున్నాను. ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పుకి ఐదు కప్పులు నీళ్ళు వేసి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని కుక్కర్ మూతనైతే క్లోజ్ చేసేసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్లు వచ్చే వరకు మెత్తగా ఉడికిచ్చేసుకోవాలి. కుక్కర్లో ఉన్న ఆవిరి కంప్లీట్గా పోయే వరకు మూత అనేది అస్సలు ఓపెన్ చేయొద్దు. ఆ తర్వాత ఓపెన్ చేసామంటే పొంగల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. ఇలా సాఫ్ట్ టెక్స్చర్గా పొంగల్ అనేది ఉడికించుకోవాలి. అప్పుడే పొంగల్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు అనేది సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం ఇలా కడాయి అయితే సిద్ధం చేసుకోవాలి. పొంగల్లో ఎంత ఎక్కువగా నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కదా. మరి మీకు కావాల్సినంత నెయ్యిని అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసేసుకున్నాను. కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్రను చిటపటలాడేలాగా బాగా వేగించేసుకోవాలి. ఆ తర్వాత ఒక పిడికడు జీడిపప్పు పలుకులను కూడా నేతిలో వేసేసి సిమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
వేసుకున్నటువంటి పప్పు దినుసులు బాగా వేగిపోయిన తర్వాత ఏడెనిమిది మిరియాలు, ఇంకా సన్నగా తరుక్కున్నటువంటి అల్లం ముక్కలు, ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక పిడికెడు కరివేపాకును కూడా ఇందులో వేసేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం అలా ఉంచామంటే అన్నీ బాగా వేగిపోతాయి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్నటువంటి పొంగల్లో ఈ పోపు యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా కొర్రలతో పొంగల్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా హాట్ హాట్గా సర్వ్ చేసామంటే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా పొంగల్ అనేది తినేస్తారనమాట. మనం కొర్రలతో చేసామనేది అస్సలు కనుక్కోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.